Audio Jungle.
విన్నారు. పాజిటివ్గా ఆయన కూడా చాలా పాజిటివ్గానే తీసుకొని చెప్పారు మాకు కూడా కొన్ని అంశాలు. అయితే మేము ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని కోరేది ఏంటంటే, ప్రభుత్వం వచ్చి 6 నెలలు అయింది. మేము కూడా కొత్త ప్రభుత్వం వస్తానే వాళ్ళకి కొంత టైం ఇవ్వాలి, ఏదైనా పేమెంట్ చేయాలన్నా ఏదైనా ఇవ్వాలన్నా కొంత టైం ఇవ్వాలి. రాగానే మనం ప్రభుత్వానికి ఊపిరి కూడా తీసుకోకుండా మనం డిమాండ్ చేయకూడదని కొంత టైం ఇవ్వాలి, మేము కూడా ఆగాం. కానీ ఇప్పుడు 6 నెలలు అయిపోయింది ప్రభుత్వం వచ్చి. ఇంతవరకు ప్రభుత్వం ఉద్యోగుల గురించి ఒక్క అంశాన్ని కూడా పట్టించుకోలేదు. అసలు ఉద్యోగుల గురించి పట్టించుకునే పాపానే పోలే. గతంలో 3-4 నెలలకు ఒకసారి జాయింట్ స్టాఫ్ కౌన్సిల్ మీటింగ్ జరిగేది. ఇంతవరకు ఒక్క మీటింగ్ జరగలే, ఒక్క జాయింట్ స్టాఫ్ మీటింగ్ జరగలే. వాళ్ళు చెప్పిన అంశాన్ని ఒక్కటి కూడా, అంటే గతంలో 2019లో జూలై 1 నుంచి ఐఆర్ ఇచ్చారు, ఇంతవరకు ఐఆర్ ప్రస్తావనే లేదు. ఒక డిఏ ఇవ్వలేదు ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత. పేమెంట్లు ఉద్యోగులకు జీపీఎఫ్లు కానీ ఈఎల్ సరెండర్ కానీ ఒక పేమెంట్ జరగలేదు, 6 నెలలు అయింది. జీపీఎస్ ఎంప్లాయీస్ కాంట్రిబ్యూషన్ కూడా చేయలేదు. అంటే ఏది అసలు ఉద్యోగులు ఉన్నారని గుర్తించలేదు ప్రభుత్వం ఇంతవరకు. ఇలాంటి ఎవరైనా గట్టిగా నాలాంటి వాడు అడుగుతున్న ఉద్దేశంతో ఇలాంటి కేసులు, అసలు ఇది ఒక కేసే కాదు, నాకంటే ఎక్కువగా ఇంకొక పార్టీ ఇంకొక అసోసియేషన్ నాయకుడు అన్ని జిల్లాలు ఓపెన్గా మీటింగ్ పెట్టి మీటింగ్లోనే అప్పుడు ప్రభుత్వాన్ని విమర్శించిండు. అంటే ప్రభుత్వాన్ని బాగా చేసిందంటే అది ఎన్నికల కోడ్ కిందకి వస్తుంది, ప్రభుత్వాన్ని తిడితే అది ఎన్నికల కోడ్ రాదా? ఒక ప్రభుత్వాన్ని విమర్శిస్తే, ఒక పార్టీ నడిపే ప్రభుత్వాన్ని విమర్శిస్తే అది ఎన్నికల కోడ్ కిందకి రాలే? ఆయన గురించి ఎక్కడ ఒక్క చిన్న నోటీస్ కూడా ఇవ్వలే. కానీ మా మీద మాత్రం కేసు పెట్టిండు. మళ్ళీ ఎంక్వైరీ ఆఫీసర్ను రోజుకు మొన్న మా చిన్న ఎలక్షన్ జరిగితే ఏం జరిగిందో మీ అందరూ చూసిండ్రు. అలా అంటే గవర్నమెంట్ ఎంప్లాయీస్ను ఎవరు మాట్లాడకూడదు, ఏదైనా సమస్య లేవనెత్తకూడదు అనే ఒక ఉద్దేశంతో ఇలాంటి ఎంక్వైరీలు మా మీద ఇలాంటి అనగదొక్కే ప్రయత్నం చేస్తుంది. కానీ ఇలాంటి ఎన్ని ఏం చేసినా కూడా మేమైతే ఉద్యోగుల పక్షాన పోరాడతాం, ప్రభుత్వాన్ని గట్టిగా డిమాండ్ చేస్తున్నాం. ముందు ఒక జాయింట్ స్టాఫ్ కౌన్సిల్ మీటింగ్ పెట్టండి. 6 నెలలైంది మీరు వచ్చి, ఈ 6 నెలల్లో ఉద్యోగుల సమస్య ఇప్పుడైనా ప్రభుత్వ ఉద్యోగుల గురించి పట్టించుకొని ఉద్యోగుల సమస్యలు ఏంటి, వాటిలో ఏం చేయగలం, ఏం చేయలేరు, మీరు మీటింగ్ పెట్టి చెప్పండి. ఉద్యోగుల నుంచి చాలా డిమాండ్లు ఉంటాయి, అన్నీ నెరవేర్చగలిగినట్టు ఉండవు, కొన్ని చేయలేనట్టు కూడా ఉంటాయి. మీరు ఇవి చేస్తాం, ఇవి చేయలేము, ఈ పేమెంట్ పెండింగ్ ఉన్నాయి, జీపీఎఫ్ పెండింగ్ ఉన్నాయి, ఇన్ని రోజులు చేస్తాం, ఈఎల్ సరెండర్ పెండింగ్ ఉన్నాయి, ఇన్ని రోజులు చేస్తాం, ఐఆర్ ఇవ్వాలి, ఇంత పర్సంటేజ్ ఇవ్వగలుగుతాము, ఏదో ఒకటి మీరు ముందు ఉద్యోగులతో మాట్లాడితే కదా ఉద్యోగుల సమస్యలు తెలిసేది. అసలు ఉద్యోగులు పట్టించుకోవడమే లేదు. కాబట్టి ప్రభుత్వాన్ని ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం, ముందు జాయింట్ స్టాఫ్ కౌన్సిల్ మీటింగ్ పెట్టండి, పెండింగ్ పేమెంట్లన్నీ క్లియర్ చేయండి. 6 నెలలు అయింది మీరు వచ్చి, 1వ తేదీ జీతం అని మేనిఫెస్టోలో 1వ తేదీ జీతం మీ అందరికీ తెలుసు. గతంలో అవుట్సోర్సింగ్ ఉద్యోగులు 1వ తారీఖు వచ్చింది, మాకు రోజు లేట్ అయినా. ఇప్పుడు అవుట్సోర్సింగ్ ఉద్యోగులు కూడా 10వ తారీఖు అవుతుంది దగ్గర దగ్గర. టీచర్లు అయితే ప్రతి వారం టీచర్ సంఘాలతో మీటింగ్ పెడుతున్నారు తప్ప దాంట్లో ఒక్క ఫలితం, ఒక్క సమస్య పరిష్కారం కాలేదు ఇంతవరకు. ఇంకా విలేజ్ వార్డ్ సెక్రటరీలు అయితే వాళ్ళని ఎట్లా వాడుతున్నారో అసలు వాలంటీర్ల స్థాయికి వాళ్ళని దిగజార్చారు. వాలంటీర్లు తీసేసి వాలంటీర్లు చేసే పని అంతా వాళ్ళతో చేయిస్తున్నారు. ఒక ప్రమోషన్ లేదు వాళ్ళకు. వాళ్ళ సమస్య ఒకటి పరిష్కరించకపోగా వాళ్ళ మీద ఎక్కువ బర్డెన్ మోపుతున్నారు. ప్లస్ పొలిటికల్ ప్రెజర్ కూడా ఎక్కువ అవుతుంది వాళ్ళకు, వాళ్ళ మీద. ఇలా ప్రతి కేటగిరీకి సమస్యలు ఉన్నాయి. ముందు మీరు ఉద్యోగులకు ఉన్నారు, వాళ్ళకు సమస్యలు ఉన్నాయని గుర్తించి ఒక మీటింగ్ పెట్టి ప్రభుత్వం జాయింట్ స్టాఫ్ కౌన్సిల్ మీటింగ్ పెట్టి ఉద్యోగ సమస్యలు వెంటనే పరిష్కారం దిశగా ప్రభుత్వం దృష్టి పెట్టాలని మీ ద్వారా కోరుతున్నా. నా మీద ఈ కేసు మళ్ళీ ఇంకో 2-3 సార్లు ఎంక్వైరీకి రావాల్సి ఉంటుందన్నారు. కలెక్టర్ గారి మీద నాకైతే విశ్వాసం ఉంది, ఆయన న్యాయబద్ధంగానే రిపోర్ట్ ఇస్తారని నమ్ముతున్నా. ఎందుకంటే నేనేం తప్పు చేయలేదు కాబట్టి ఖచ్చితంగా దీని నుంచి నేను బయటపడతా, లేదంటే న్యాయపరంగానే పోరాడతా. నా వరకు అది పెద్ద ఇష్యూ కాదు. కాకపోతే ప్రభుత్వం ఇలాంటి చిన్న చిన్న వాటి మీద ఎక్కువ ప్రెజర్ పెట్టి భయపెట్టి ఉద్యోగులను అణగదొక్కి ఉద్యోగుల వాయిస్ ఏదో సప్రెస్ చేయాలనుకుంటే అది జరగదు. కాబట్టి మేము ప్రభుత్వాన్ని ఒకటే కోరుతున్నాం, ముందు జాయింట్ స్టాఫ్ కౌన్సిల్ మీటింగ్ పెట్టండి, ఉద్యోగుల సమస్యలు వినండి, ఉద్యోగుల సమస్యలు పరిష్కరించాలని చెప్పి మీ ద్వారా ప్రభుత్వాన్ని కోరుతున్నాం. Thank you.
ఎన్నికల్లో ఇప్పుడు.